Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ అయితే morning to evening routine vlog అయితే మీతో షేర్ చేశాను. అలాగే మంచివి ఒక రెండు రెసిపీస్ కూడా షేర్ చేశాను. కార్తీక మాసం కదా, సో నాన్ వెజ్ లేకుండా ఉల్లిపాయ లేకుండా చేసిన ఒక రెండు రెసిపీస్ అయితే మీతో షేర్ చేశాను. నిలవ పచ్చడి, tomato nilava Pachadi, అలాగే chama dumpala vapudu, ఇవన్నీ షేర్ చేశాను. దాంతోపాటు నా డే రొటీన్ కూడా మీతో షేర్ చేస్తూ ఉన్నాను. అయితే సో చూస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వాళ్ళు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ ఇక మీదటైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి హైప్ బటన్ అయితే క్లిక్ చేయండి. సో మీరు హైప్ అయితే ఇస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే ఛానల్ కొంచెం డౌన్లో ఉంది. సో డౌన్ ఎందుకు అయింది అంటే అది కంప్లీట్గా నా ఫాల్టే. ఎందుకంటే ఈ మధ్య నేను కొంచెం ఏమంటారు కన్ఫ్యూజన్లో ఉండిపోయాను అనమాట. లైఫ్లో ఏదైనా ఉండొచ్చు కానీ confusion మాత్రం అస్సలు ఉండకూడదు. ఆ కన్ఫ్యూజన్ వల్ల వచ్చిన బద్ధకం కూడా ఇదేదో బాగానే ఉందిలే అన్నట్లుగా నేను కొంచెం బద్ధకం కూడా యాడ్ అయింది. సో నాకు యాక్చువల్గా నేను చేసే పనిలో ఎప్పుడూ నేను బద్ధకంగా ఫీల్ అవను. ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల కొంచెం అలా ఒక నాలుగైదు రోజులు రెస్ట్ తీసుకోవడం అదే అలవాటైపోయి ఇంకా కొంచెం ఛానల్ని అయితే నెగ్లెక్ట్ చేశాను. సో దానివల్ల బాగా డౌన్ అయ్యింది. ఇంకా చాలామంది మన వాళ్ళు రెసిపీస్ ఒకటే పోస్ట్ చేయండి భారతి, సో మంచి రీచ్ ఉంటుంది అని చెప్పారు. సో నేను తెలుసుకునింది అంటే ఇప్పుడు చాలా టెక్నికల్ ఛానల్స్ వాళ్ళు చెప్పడం కానీ, సో ఇవన్నీ నేను వినింది ఏంటి అంటే ఓన్లీ రెసిపీ అనేది అంటే ఇప్పుడు మన ఛానల్ని మనం ఎలా అయితే చూపించామో ఇన్ని రోజులు, సో అలాగే కంటిన్యూ అవ్వాలి. అలా కాకుండా మనము కంటెంట్ అనేది మార్చామనుకోండి, అంటే నేనేం కంటెంట్ అయితే ఏం మార్చలేదు. మామూలుగా నా వ్లాగ్ అనేది ఒక ట్వంటీ మినిట్స్ వస్తుంది, ఎయిటీన్ టు ట్వంటీ మినిట్స్ అలా నా వ్లాగ్ అయితే ఉంటుంది. అందులో మెయిన్ కంటెంట్ రెసిపీసే ఉంటాయి. సో అది వ్లాగ్ లాగా అంటే morning to evening routine vlog లాగా చేస్తాను కదా నేను. సో ఇంట్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏం రెసిపీస్ అయితే చేసుకున్నామో అవన్నీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. అయితే అలాగే రావాలి. అలా కాకుండా ఓన్లీ రెసిపీసే చేయడం వల్ల ఏంటి అంటే టైం అనేది టైం లిమిట్ తగ్గిపోతుంది కదా, ఫైవ్ మినిట్స్ ఫోర్ మినిట్స్ అలా వస్తుంది. సో అప్పుడు ఏంటి అంటే రీచ్ అనేది తగ్గిపోద్ది. సో మన వాళ్ళు చాలామంది అంటే ఒక ఇప్పుడు ఒక హండ్రెడ్ మెంబర్స్లో థర్టీ పర్సెంట్ ఓన్లీ రెసిపీస్ చూసేవాళ్ళు ఉంటారు, కొంతమంది వ్లాగింగ్ చూసేవాళ్ళు ఉంటారు, కొంతమంది నా మాటలు కోసం చూసేవాళ్ళు ఉంటారు. సో ఇలా కాకుండా ఓన్లీ నేను రెసిపీస్ ఒకటే పోస్ట్ చేస్తే మిగతా వాళ్ళకి వీడియోస్ చూడాలని ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి సో ఖచ్చితంగా ఛానల్ అనేది డౌన్ అయిపోతుంది. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమంది మన వాళ్ళు రెసిపీస్ ఒకటే పోస్ట్ చేయండి భారతి, రెసిపీస్ మీరు కొత్త కొత్త రెసిపీస్ అయితే చేస్తారు, కాకపోతే అవి చూద్దాము అనే టైంకి సెర్చ్ చేయడానికి అవ్వట్లేదు అని చెప్పి చెప్తున్నారు. సో నేను మీకు ఒకటే చెప్తున్నానండి, రెసిపీస్ అనేవి ఖచ్చితంగా నేను థంబ్నెయిల్లో ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. అలాగే టైటిల్లో కూడా ఆ రెసిపీ పేరు అవన్నీ కూడా నేను ఖచ్చితంగా పెడతాను. సో ఒకసారి మీరు చూసేటప్పుడు టైటిల్లో కానీ థంబ్నెయిల్లో కానీ చూడండి, పిక్ కూడా ఉంటుంది. సో అప్పుడు మీకు చూడడం కొంచెం ఈజీ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇంకా అంటే నా వ్లాగింగ్స్ అందరూ చూస్తారు కాబట్టి సో అందరికీ నచ్చినట్లు పెట్టాలి కాబట్టి సో అలాగే ఇంకా కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా అలాగే చేద్దామని అనుకుంటున్నాను. సో ఈ మంత్ అంతా కూడా మధ్య మధ్యలో గ్యాప్స్ ఇచ్చేయడము, ఒక రోజు తర్వాత ఒక రోజు పెట్టడము, సో ఇట్లాగా బాగా ఛానల్ అయితే డౌన్ అయిపోయింది. సో మీరు ఖచ్చితంగా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. సో ఉదయం ఏంటి అంటే నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి రసం పెట్టేశాను, అలాగే బంగాళదుంప ఫ్రై, తర్వాత స్వీట్ కార్న్ అయితే పెట్టాను బ్రేక్ కోసము. ఆ తర్వాత ఇంక వాళ్ళకైతే బాక్సెస్ ఇచ్చేసిన తర్వాత ఇంక ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసుకుంటా ఉన్నాను. సో ఏంటి భారతి టమాటాలు పెట్టింది ఏంటి అనుకుంటున్నారు కదా, టమాటాలు కూడా పెట్టచ్చండి, తెలుసా మీకు? నైవేద్యంగా టమాటాలు కూడా పెట్టచ్చు. సో అక్కడ పెడతాము మేము అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు. అక్కడ ఏంటి అంటే రాజరాజేశ్వరమ్మ టెంపుల్ ఉంటుంది. సో అక్కడ పూజ చేస్తారు కదా, అక్కడ గుళ్ళోనే పెడతారనమాట, చాలాసార్లు చూశాను. సో అందుకే ఇంట్లో ఏమీ లేనప్పుడు నేను ఒక్కొక్కసారి టమాటాలు కూడా పెడుతూ ఉంటాను నైవేద్యంగాన. ఆ తర్వాత ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పెట్టాను ఇవాళ టిఫిను, ఇడ్లీ పల్లీ చట్నీ చేశాను. సో అదైతే పెట్టుకొని తింటా ఉన్నాను. ఇంక ఇవాళ రెసిపీస్ వచ్చేసి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా అల్లంతో చేస్తున్నాను అనమాట tomato Pachadi. అదైతే అంటే నేను నాన్ వెజ్ తినట్లేదు కదా, సో ఈ పచ్చళ్ళే అనమాట. పచ్చళ్ళు కనుక ఉన్నాయి అనుకోండి, సో నాన్ వెజ్ వండిన రోజు నా కోసం సపరేట్గా వంట చేసుకోవాలి అంటే కుదరదు కదా. సో అప్పుడు ఎంచక్క పచ్చడి ఈ పెరుగు ఉంటే చాలు నాకు. సో అందుకని చెప్పేసి నా కోసంగానే చేసుకుంటున్నాను ఈ టమాటా అల్లం పచ్చడి. సో చాలామంది టమాటాతోటి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ వేసి చేస్తారు, అంటే వెల్లుల్లిపాయతో చేస్తారు, చాలా బాగుంటుంది, నాకు కూడా చాలా ఇష్టము. కాకపోతే కార్తీక మాసంలో అంటే నేను వెల్లుల్లిపాయ తినేస్తానులేండి, తిననని కాదు, కాకపోతే చాలామంది తినరు కదా, సో వాళ్ళ కోసంగా అన్నట్లుగా చేస్తున్నాను అనమాట ఈ రెసిపీ అయితే మాత్రం. సో వెల్లుల్లికి బదులుగా నేను అల్లం ఫ్లేవర్ తోటి చేస్తున్నాను. సో టమాటాలు అయితే మంచిగా కడిగేసి వాటర్ అంతా కూడా తుడిచేసాను. ఇవి హాఫ్ కేజీ టమాటాలు. హాఫ్ కేజీ టమాటాలకి యాభై గ్రాములు కొలతండి, అన్నీ యాభై గ్రాములు అనమాట. చింతపండు అంటే పులుపు, ఉప్పు, కారము, అల్లము అన్నీ కూడా యాభై గ్రాములు అయితే వేసుకోవాలి. సో ఇక్కడ నేను ఇదిగోండి ఈ మాత్రం చింతపండు తీసుకున్నాను, ఇది ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. సో హాఫ్ కేజీకి ఫిఫ్టీ గ్రామ్స్, కేజీ కనుక చేస్తే హండ్రెడ్ గ్రామ్స్ అని గుర్తుపెట్టేసుకోండి, అప్పుడు మీరు ఈజీగా ఉంటుంది కొలత మర్చిపోకుండా. ఇక్కడ నేను హాఫ్ కేజీ టమాటాలకి యాభై గ్రాముల చింతపండులో గింజలు నారలు ఏమీ లేకుండా తీసేసాను. ఆ తర్వాత ఇవైతే పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ మనము వెల్లుల్లిపాయలు వేయట్లేదు కదా, సో ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ని బ్యాలెన్స్ చేయడానికి అల్లము, అలాగే పచ్చడి కమ్మగా ఉండడం కోసం ఇక్కడ నేను ఒక యాభై గ్రాముల వరకు శనగపప్పు అయితే తీసుకుంటున్నాను. కాకపోతే శనగపప్పు వేసినప్పుడు ఏంటి అంటే బయట పెడితే నిలువ ఉండదు, బూజు వస్తుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కానీ శనగపప్పు వేయడం వల్ల ఏంటి అంటే పచ్చడి అనేది కమ్మగా ఉంటుందండి. సో మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను యాభై గ్రాముల వరకు శనగపప్పు కూడా తీసుకున్నాను. ఆ తర్వాత ఒక పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర, అర స్పూను ఆవాలు అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకున్నా. అలాగే అల్లం కూడా యాభై గ్రాములు తీసుకున్నానండి. అదే ఆయిల్లో అల్లం కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అల్లం ఫ్లేవర్తో కూడా చాలా బాగుందండి ఈ tomato Pachadi. ఎప్పుడు చేసినా నేను వెల్లుల్లిపాయ ఫ్లేవర్తోనే చేస్తాను. వెల్లుల్లిపాయలు ఒకవేళ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి అనుకుంటే ఈ అల్లంకి బదులుగా పచ్చి వెల్లుల్లిపాయలే మిక్సీలో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. సో అల్లం కొంచెం పచ్చి వాసన వస్తుంది కాబట్టి అల్లం అయితే మాత్రం ఫ్రై చేసుకోవాలి. సో వెల్లుల్లిపాయి, అలాగే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న శనగపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నిటినీ కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ టమాటా, ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే వేసి మూత పెట్టేసుకున్నాను. సో ఆవిరికి టమాటాలు అవన్నీ మంచిగా మగ్గాలి. ఇంక ఈ లోపల నేను చామదుంపలతోటి ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అలాగే చామదుంపల్ని కూడా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేసా. అలాగే ఇంకా నాకు మామయ్యకి వేడిగా రైస్ కూడా పెట్టేసా అనమాట. ఇదిగోండి టమాటాలు చూసారా, ఇలా ఇలా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయిన వెంటనే అందులో వాటర్ వస్తాయి కదా, అప్పుడు మూత అయితే తీసేసి ఆ తర్వాత మగ్గించుకోండి. మరీ వాటర్ అంటే ఎక్కువ ఉండొద్దు. ఆవిరికి కొంచెం సేపు టమాటాలు మగ్గిన తర్వాత మూత తీసేసి మగ్గించుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. సో అదైతే టమాటాలు పక్కన పెట్టాను ఫ్యాన్ గాలికి, కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ చేద్దామని చెప్పేసి. ఇంక ఈ లోపల ఇదిగోండి చామదుంపలు అయితే ఉడికిపోయాయి. ఇవైతే పొట్టు తీస్తూ ఉన్నాను, పైన ఇలా స్కిన్ తీసేస్తూ ఉన్నాను చామదుంపలు ఫ్రైకి. ఇప్పుడు చామదుంపలు బాగా పెద్ద పెద్దవి వచ్చాయండి మార్కెట్లో. మామూలు పులుసుకి చిన్నగా ఉన్నా బాగానే ఉంటాయి, వేపుడికి కొంచెం బాగా కొంచెం పెద్దగా ఉంటే దుంపలు ఫ్రైకి బాగుంటాయి కదా అని చెప్పి తెచ్చా అనమాట. కార్తీక మాసం కదండి, వెజిటేబుల్స్ అన్నీ కూడా రేట్లు అయితే పెరిగిపోయాయి. ఇవి కేజీ ఫిఫ్టీ రూపీస్ అనమాట దుంపలు. ఇది వరకు ట్వంటీ ఫైవ్ థర్టీ అలా ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీ అయిపోయింది. సో నేనైతే ఇంకా ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎయిర్ ఫ్రైయర్ లేదు అనుకుంటే నాన్ స్టిక్ కడాయి ఏదైనా ఉంటే ఆయిల్ తక్కువ పడుతుంది, సో నాన్ స్టిక్లో చేసుకోండి. ఇదిగోండి ఇలా పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ అయితే అందులో వేసేసాను అనమాట. వేసేసి మధ్య మధ్యలో ఒకసారి ఇలాగా మనం టాస్ చేసుకుంటూ ఉండాలి. సో అదైతే వేగుతూ ఉంటుంది కదా, ఈ లోపల అందులో కావాల్సిన మసాలాలు అయితే చూడండి. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు అనమాట. మధ్యలో ఒక టూ టైమ్స్ని నేను టూ టైమ్స్ తీసి టాస్ చేశాను అనమాట. కొంచెం అటు ఇటు కలుపుకున్నాను. మీకు బాగా క్రిస్పీగా కావాలి అనుకుంటే ఎక్కువసేపు అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంటే నేను కొంచెం సాఫ్ట్గా తిందాం అనుకుంటున్నా, అందుకని చెప్పేసి మరీ పకోడీలాగా ఫ్రై అయిపోకుండా కొంచెం వేగినంత వరకు వేయించాను. ఆ తర్వాత ఈ మసాలాలన్నీ కూడా అందులో మిక్స్ చేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు పెట్టేశాను అనమాట. అంతే. సో ఇదిగోండి అయిపోయింది. ఇంకా ఆపేస్తున్నాను. ఇది ఒకవేళ మీరు స్టవ్ మీద చేసేలా ఉంటే నాన్ స్టిక్లో కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. ఒక లేదు నాన్ స్టిక్ అయితే ఇంకొక ఇంకొక స్పూన్ ఆయిల్ ఎక్స్ట్రా పడవచ్చు. అంటే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఈ దుంపలన్నీ వేసేసి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి అన్నీ వేసేసుకుంటే మనకి ఫ్రై అయితే చామదుంపల వేపుడు రెడీ అయిపోద్ది. సో అదైతే పక్కన పెట్టేశాను. ఇంక ఈ లోపల ఇదిగోండి శనగపప్పు, ఇందాక మనం అల్లము, ఆ తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకొని ఇలా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చల్లార పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, చింతపండు టమాటా పేస్ట్, సో అది కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఒక చిటికేడు పసుపు అంటే ఒక పావు స్పూను పసుపు అయితే సరిపోద్ది. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కారం అండి. సో ఫిఫ్టీ గ్రామ్స్ ఎంత అంటే మీకు తెలియదు కాబట్టి నేను స్పూన్స్లో చూపిస్తున్నాను. ఇదిగోండి కొంచెం పెద్ద స్పూన్స్ తోటి ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు తీసుకున్నాను అనమాట. ఒకవేళ ఇక్కడ మీరు మిక్సీ చేయండి, మిక్సీ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేయండి. టేస్ట్ అనేది ఉప్పు కారం సరిపోలేదు అనుకుంటే మళ్ళీ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. సో ఇక్కడ నేనేంటి అంటే ఫోర్ స్పూన్స్ వరకు సాల్ట్ కూడా పట్టింది. సో కారము ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు కారం తీసుకున్నాను అనమాట. ఇలా మెత్తగా అన్నిటినీ మిక్సీ చేసేసాను. దీన్ని మీరు కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. కొంచెం కొంచెం తీసుకొని పోపు పెట్టుకుంటే ఫ్రెష్గా అప్పటికప్పటికే బాగుంటుంది. కాకపోతే ఇది హాఫ్ కేజీయే కదా, సో నాకు ఒక వన్ వీక్ అలా సరిపోతుంది అనమాట. సో నేను కొంచెం పచ్చళ్ళు ఎక్కువే తింటాను, మళ్ళీ మళ్ళీ పోపు పెట్టుకోవడం ఎందుకులే అని చెప్పేసి మొత్తం ఒకటేసారి పోపు అయితే పెట్టుకుంటున్నాను. మీకు అలా కాదు ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొంచెం కొంచెం తీసుకొని పోపు అయితే ఫ్రెష్గా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. సో ఇదిగోండి ఇక్కడైతే నేను ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకున్నాను. నాకు పైనుంచి పచ్చి ఆయిల్ వేసుకొని తినడం ఇష్టం అనమాట. సో అందుకే ఇక్కడైతే నేను ఒక వంద గ్రాముల ఆయిల్ అయితే వేసుకున్నాను. మీరు ఇంకొంచెం ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ ఎక్స్ట్రా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అందులో ఆవాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకొని మంచిగా ఆయిల్లో ఇలా మగ్గించేస్తే మనకి టమాటో అల్లం పచ్చడి రెడీ అండి. చాలా బాగుంటుంది. సో వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తినే వాళ్ళు ఎంచక్క ఒక యాభై గ్రాములు వెల్లుల్లిపాయ వేసుకోండి, అల్లం స్కిప్ చేసి. వెల్లుల్లిపాయ ఈ సీజన్లో తినము అనుకునే వాళ్ళు ఎంచక్క అల్లంతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే మనకి ఏదో ఒక టమాటా ఫ్లేవర్తో పాటు అల్లము ఇలా వెల్లుల్లి కలిస్తే బాగుంటుంది అనమాట. సో ఇది పచ్చడి అనమాట. అసలు ఎంత బాగుందో. నేనైతే కొంచెం ఒక బాటిల్లోకి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. శనగపప్పు వేసాను కదా, అంటే పాడవుతుందేమో అని. మరీ వెంటనే రెండు మూడు రోజులకి ఏం పాడైపోదు. మరీ ఎక్కువ రోజులు అంటే ఒక వారం పది రోజులు అట్లా నిలవ ఉండాలి అంటే పాడవుతుంది. సో ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి మనకి టూ త్రీ మంత్స్ అయినా సరే ఏమీ పాడవదు.
సో మామయ్యకి అయితే మార్నింగ్ ఎలాగో రసం పెట్టాను కాబట్టి ఇంకా chama dumpala fry అలాగే రసము ఇంకా పచ్చడి మామయ్యకి పెట్టేశా. నాకేంటి అంటే పచ్చడి చేసినప్పుడు ఇలా కడాయిలో కానీ రోట్లో దంచుకున్నప్పుడేమో రోట్లో కలుపుకొని తినడం నాకు చాలా ఇష్టము. ఎందుకో ఒక మంచి టేస్ట్ వస్తుంది కదా. సో ఇంక నేనైతే ఇలా కలిపేసుకొని కొంచెం ఫ్రై కూడా పెట్టేసుకొని తిన్నాను. నిజంగానే వేపుడు కూడా చాలా బాగుంటుందండి. చామదుంపలు ఇష్టపడే వాళ్ళు ఇలా ట్రై చేయండి. నాకు మాత్రం చామదుంపలు ఫ్రై అంటే ఇష్టము. సో మధ్యాహ్నం లంచ్ అయితే అదనమాట. తినేసిన తర్వాత మీకు మొన్న చెప్పాను కదా షాపింగ్కి వెళ్దాం అంటే వర్షం పడుతుందండి అని చెప్పేసి. సో ఇంక ఫైనల్గా ఇవాళ అయితే వెళ్ళామండి. ఇంటికి దగ్గరలోనే టిప్సీ టాప్సీ అని చెప్పేసి ఒకటి ఉంది. సో ఒకసారి చూద్దాము అని చెప్పేసి వెళ్ళానండి షాపింగ్కి. అసలు నిజంగా అండి అక్కడ రేట్లు ఉన్నాయి. నాకు వెళ్ళగానే ఎందుకో ఇది బాగా నచ్చింది. నాకు ఎక్కువగా లైట్ కలర్స్ అంటే ఇష్టం అనమాట. Black and white, white, cream colour అట్లాగా. సో నాకు ఇది బాగా నచ్చింది. తీసుకుందామని ప్రైస్ చూస్తే ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంట. ఇంకా నాకు అసలు ఏం మాట రాలేదు దాంట్లో. చాలా సింపుల్గా ఉంది. క్లాత్ బాగుంది, అంటే మంచిగా సాఫ్ట్గా కాటన్, మళ్ళీ చాలా బాగుందన్నమాట. కానీ ఎందుకు అంత రేట్ పెట్టారంటే బ్రాండ్ అని చెప్తున్నారు. అయితే ఆఫర్స్ ఎప్పుడు ఉంటాయి అని అడిగాను అనమాట నేను. ఇలాంటి టాప్ బ్రాండ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఇయర్లో ఒకసారి ఆఫర్ అయితే పెడతారు. సో అడిగితే వాళ్ళు ఏంటి అంటే డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి జనవరి ఫిఫ్టీన్త్ వరకు. అప్పుడు ఏంటి అంటే మనకి న్యూ ఇయర్, సంక్రాంతి, తర్వాత ఈ క్రిస్మస్, ఈ పండుగలన్నిటికీ కలిపి అప్పుడు ఆ టైంలో ఆఫర్ పెడతారనమాట. సో అప్పుడు ఏంటి అంటే బై వన్ గెట్ వన్, ఆ తర్వాత బై టూ గెట్ వన్ ఇట్లా ఆఫర్స్ ఉంటాయండి అని చెప్పి చెప్పారు. సో అందుకని చెప్పి అప్పుడే తీసుకుందాంలే అని చెప్పేసి నేను వచ్చేసాను. ఇంకా టూ థౌజండ్ అయితే తీసేసుకునేదాన్నండి డ్రెస్సు. మరీ ఫోర్ థౌజండ్ చేంజ్ పెట్టాలి అంటే అసలు నాకు మనసు రాలేదు. ఇంకా అందుకే అది తీసుకోలేదు, పక్కన పెట్టేశాను. ఇంకా అసలు చూడలేదు వేరేవి, అన్నీ అంతే రేట్లు ఉన్నాయండి. అన్నీ అసలు మూడు వేలకు తక్కువ ఏ డ్రెస్సు లేదు. పోనీ అంత వర్త్ అనిపించలేదు నాకు. అదే చీర అనుకోండి నాలుగు వేలు ఐదు వేలు అన్నా సరే బాగుందిలే అనిపిస్తుంది. కానీ డ్రెస్ ఒక్క డ్రెస్కి ఎందుకు అంత పెట్టాలి అంటే నాకు ఎందుకో మనసు రాలేదు. మా వారేమో తీసుకోమన్నారు, నచ్చింది కదా తీసుకో ఎందుకు అన్నారు. కానీ నేనే ఇప్పుడు మనం బయటికి వెళ్తాం అనుకోండి, సో ఆఫీసులకి లేకపోతే ఇంకేదైనా కొంచెం మంచి ఫంక్షన్స్కి అట్లా ఎక్కువ వెళ్ళే వాళ్ళు అనుకోండి, ఈవెంట్స్కి అట్లాగా, అలాంటి కాస్ట్లీ డ్రెస్సులు తీసుకోవచ్చు. సో నేను ఎక్కువ ఇంట్లోనే ఉంటాను. సో ఇంట్లో డైలీ వేర్కి ఫైవ్ థౌజండ్ పెడితే నాకు ఫైవ్ డ్రెస్సెస్ వచ్చేస్తాయి థౌజండ్ రూపీస్ బడ్జెట్లో. సో అప్పుడు నాకు ఎక్కువగా డైలీ వేర్కి ఉంటాయి కదా అన్నట్లుగా నేను ఎందుకు అంత కాస్ట్ పెట్టి తీసుకోను. టూ థౌజండ్ అయితే తీసుకునేదాన్నేమో కానీ మరి అది దాదాపు ఫైవ్ థౌజండ్ దగ్గరలో ఉంది, ఇంక అందుకే నేను తీసుకోలేదు. సో చూద్దాం డిసెంబర్లో ఆఫర్ పెడితే తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకొచ్చేసాము. మా వారి షర్ట్ షర్ట్స్ చూసాము. సో అక్కడ షర్ట్స్ కూడానండి యారో షర్ట్ ఒకటి ఫైవ్ థౌజండ్ ఉంది, అదే ఫోర్ నైంటీ నైన్ ఉంది, four thousand nine hundred and ninety nine అలా ఉందన్నమాట. ఇంకేం మాట్లాడకుండా వచ్చేసాము, ఆఫర్ ఉన్నప్పుడు తీసుకుందాంలే అని చెప్పి. ఈ బ్రాండ్స్ ఎప్పుడు కూడా ఇయర్ ఎండింగ్ సేల్లోనే తీసుకోవాలండి.
అది ఇట్లాంటి షాప్స్లో అయినా సరే, ఆన్లైన్లో అయినా సరే. అయితే ఇంకా మళ్ళీ నేను ట్రెండ్స్కి అయితే వచ్చాను. సో అంటే చూద్దామని స్టోర్లో మంచి కలెక్షన్ ఉందా లేకపోతే ఆన్లైన్లో ఉందా అని. నేనైతే మాత్రం ఆల్రెడీ ఏజియోలో కొన్ని కార్ట్లో అయితే యాడ్ చేసి పెట్టుకున్నాను డైలీ వేర్ డ్రెస్సెస్ మా వారికి కూడా. సో అయితే పెద్ద ఆఫర్స్ ఇప్పుడేం లేవు, కానీ కొన్ని యాడ్ చేసి పెట్టుకున్నాను తీసుకుందాం అని చెప్పి. ఒకసారి స్టోర్కి కూడా వెళ్ళి చూద్దాము అంటే అక్కడ ఇక్కడ సేమ్ ప్రైజెస్ ఉన్నాయా అని చూస్తే ఖచ్చితంగా మనకి ఆన్లైన్లో అలాగే స్టోర్లో ప్రైస్ అనేది కంపేర్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో మా వారైతే అదే తిడతానే ఉన్నారు, ఏంటిది నువ్వు కొనవు పెట్టవు, ఎందుకు ఇలా చెక్ చేయడానికి, నువ్వు నాతో రాకు, మీ ఫ్రెండ్స్తో ఎవరితో అయినా వెళ్ళు, నాతో వచ్చేలా ఉంటే కొంటేనే తీసుకో, తీసుకునేలా ఉంటేనే రా, ఇలా చూసే పని అయితే రాకు భారతి అని చెప్పి తిడతా ఉన్నారు. సో ఇంక మా వారు తిట్టారని చెప్పి ఒక టాప్ అయితే తీసుకున్నాను. ఇంకెళ్ళి ఏం కొనకుండా వస్తే బాగోదు కదా అని చెప్పి. సో ఏం తీసుకున్నాను ఏంటి అనేది మీకు తర్వాత చూపిస్తాను. ఆ తర్వాత నైట్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం పలచగా ఉన్నాయి, అంటే వేసుకుంటే బాగున్నాయి, కాకపోతే కొంచెం పలచగా ఉన్నాయి. థౌజండ్ రూపీస్ పడింది. సో మనకి ఇది ఆన్లైన్లో కూడా ఉన్నాయి. సో ఎయిట్ హండ్రెడ్కి అలా వస్తుందన్నమాట ఈచ్ పేరు, టూ హండ్రెడ్ తగ్గుతుంది. సో ఆలోచనలో ఉన్నాను తీసుకుందామా వద్దా నైట్ డ్రెస్సెస్ అని చెప్పి. సో మెయిన్గా వచ్చింది ఏంటి అంటే మాత్రం వర్షాలు పడుతున్నాయి కదా. సో ముందు రోజు పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు వర్షంలో తడిచిపోయారు. వాళ్ళు బస్సులో వెళ్ళమంటే వెళ్ళట్లేదు. వాళ్ళ డాడీకి అయితే రెయిన్ కోట్ ఉంది, పిల్లలకి కూడా రెయిన్ కోట్స్ ఉన్నాయి, కాకపోతే అవి చిన్నవైపోయాయి అనమాట. అది కాకుండా హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు వాటికి కొంచెం కన్నాలు పడిపోయాయి. సో అవి వేసుకున్నా బాగోదని చెప్పేసి ఇంక వేసుకోవట్లేదు. సరేలే అని చెప్పేసి ఇంకా రెయిన్ కోట్స్ కూడా తీసుకుందాం అని చెప్పేసి వచ్చామన్నమాట. సో అలాగా పాపం మా యాక్చువల్గా మా వారికి కూడా ఏదైనా మంచి షాపింగ్ ఏదైనా చేద్దాము, నాదేముందో ఆన్లైన్లో అయినా తీసేసుకుందాం అనుకున్నాను. కానీ అసలు అక్కడ ఒక షర్ట్ ఐదు వేలు ఉండేసరికి ఇంక అసలు నేనేమీ మాట్లాడలేదు. ఏజియో చాలా బెటర్ అండి. అక్కడైతే మనకి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ థౌజండ్ లోపే టూ థౌజండ్ లోపే ఒక మంచి బ్రాండెడ్ షర్ట్స్ అయితే వచ్చేస్తాయి. ఆఫర్ ఉన్నప్పుడు తీసుకుంటే మనకి థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్కే వచ్చేస్తాయి వచ్చేస్తాయి. సో అవి కూడా ఏజియోలో మనకి డిసెంబర్ ఎండింగ్కే, అంటే డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచే స్టార్ట్ అవుతాయి అనుకుంటున్నాను. అప్పుడు తీసుకుంటే ఏంటి అంటే ఈ పండగల వల్ల మనకి ఇయర్ ఎండింగ్ సేల్ అని చెప్పేసి బాగా ఆఫర్స్ ఇస్తాయి, అంటే ఆఫర్స్ ఉంటాయి. సో ఎవరైనా తీసుకోవాలి బ్రాండ్స్ అనుకుంటే ఆ టైంలోనే తీసుకోండి. మగవాళ్ళ బట్టలు అయితే మాత్రం హాఫ్ ఆఫ్ రేటుకి వస్తాయి. మన బట్టలు ఏంటి అంటే ఆడవాళ్ళవి అప్పుడప్పుడు మనకి ఈ మధ్యలో కూడా తగ్గిస్తూనే ఉంటారు. సో మెయిన్గా మగవాళ్ళ బట్టలు మాత్రం మంచి బ్రాండ్స్ కావాలి అనుకుంటే మాత్రం డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి జాన్ ఫిఫ్టీన్త్ వరకు చూసుకోండి, ఆ టైంలో తీసుకోండి. కాకపోతే ఇంక నేనేంటి అంటే ఇప్పుడు ఆఫర్ రాకపోయినా సరే మా వారి కోసం ఒక పెయిర్ పెట్టాను. ఇంక నాకైతే ఒక ఫైవ్ సిక్స్ పెయిర్స్ పెట్టుకున్నాను. అవన్నీ వచ్చిన తర్వాత ఒకసారి మీతో చూపిస్తానులేండి. చూపించి నచ్చినవి ఒక టూ త్రీ పెయిర్స్ ఉంచుకొని మిగతావైతే రిటర్న్ చేద్దాం అనుకుంటున్నాను.
సో కాకపోతే వచ్చి వేసుకొని ఫిట్టింగ్ మెయిన్ ఫిట్టింగ్ చూసుకొని తీసుకుందాంలే అని చెప్పి. సో ఇంకా అదనమాట. ఇంక నేనైతే ఒక టాప్ తీసుకొని వచ్చేసాను. పిల్లలకైతే మాత్రం ఇదిగోండి రెయిన్ కోట్స్ అయితే ఇవి తీసుకుంటే మా చిన్నోడేమో మా పెద్దోడిని ఎక్కిరిస్తున్నాడు ఎల్లో కలర్ అని చెప్పి. వాడికి కూడా ఏంటమ్మా ఎల్లో కలర్ తెచ్చావు అని అంటా ఉన్నాడు.
విష్ణుకి ఇంకో నాలుగేళ్ళు కొనవసరం లేదు. ఎక్కడికి?
మా వాడికి బాగా లూజ్ అయిపోయింది చిన్నోడికి. పెద్దోడికేమో లాస్ట్ సైజ్ అనమాట, చిన్నోడికేమో పెద్దది అయిపోయింది. సో అదే ఎక్కిరిస్తూ ఉన్నాను. సో ఇంకా అలా అయిందండి ఇంక ఇవాళ అయితే. సో చూసారు కదా. సో నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. సో మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.